పుష్ప సినిమా రేంజ్లో నిజ జీవితంలో పశువుల రహస్య రవాణా. తెలంగాణ ములుగు జిల్లా Eturunagaram వద్ద ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక వాహనాన్ని పోలీసులు తనిఖీ చేసినప్పుడు అక్కడ బయటపడ్డ విషయం చూసి షాక్ అయ్యారు. వాహనం ఒక సాధారణ కూరగాయ రవాణా వాహనంగా కనిపించింది. వాహనంపైన టమోటా ట్రేలుతో డీసీఎం ఉంది. పోలీసులకు అనుమానం రావడంతో వారు వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. తనిఖీలో ట్రేలు క్రింద ఓ రహస్య కంపార్ట్మెంట్ ఉంది. ఆ కంపార్ట్మెంట్లో పదిహేడు పశువులు కట్టబడి ఉండటం పోలీసులకు ఆశ్చర్యం కలిగించింది. పశువులను రక్షించి సమీప గోశాలకు తరలించారు. పశువులకు తగిన సంరక్షణ అందజేశారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకుని వాహనం సీజ్ చేశారు. పశువుల సంక్షేమ చట్టం కేసు నమోదు చేసి దర్యాప్తు జరుగుతోంది.